ఓం నమో శ్రీ వాసవాంబికాయై నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవ ఆహ్వానము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. కార్యక్రమముల వివరములు: మే 6, 2025 మంగళవారం రోజున సాయంత్రం 5:36కు చండికాదేవి పూజ. తదనంతరం సాయంకాలం 6:36కు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం నుండి మేళ్ల తాళములతో పెండ్లికుల, మిథునకుల, పునగశిల మరియు అన్ని గోత్రీకులచే అమ్మవారికి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, బియ్యము, ఎండు కొబ్బరి చిప్ప, బెల్లము, గాజులు మరియు పూలు మడుపల్లి పంచముఖ ఆంజనేయ స్వామివారి దీక్షాపరులచే ఊరేగింపుగా తెచ్చుట. తదనంతరం సాయంత్రం 7:36కు శ్రీ భక్తుల మురళీ బృందం ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమములు జరుగును. కావున భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమములలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు అయి తరించగలరని మనవి. ఇట్లు దేవాలయ నిర్వహణ కమిటీ, మధిర.